చిత్రపటంలో చూపించిన ఏబీసీ ద్వితీయ మనసులోని డిని వదిలి ధ్యాన కోరిక జి ద్వారా హృదయం హెచ్ మీద ధ్యాస పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసులోని సి అంటే అహం మరియు డి అంటే జ్ఞాపకాల పుస్తకాలు ఎలా మారిపోతాయి? ద్వితీయ మనసు అనేది ఒక మనోపుస్తకం. అందులో వరుసగా మొదటి పేజీలోని మొదటి లైన్లో అంటే మొదటి స్థానంలో సి అంటే అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం రాయబడుతుంది. సి తర్వాతి స్థానాలలో లేదా తర్వాత పేజీలలో డి ఉంటుంది. అందులో ప్రస్తుత మరియు గత ప్రాపంచిక సమాచారం, కోరికలు మరియు భవిష్యత్తు ఊహలు రాయబడతాయి. తర్వాత కాలంలో ఎప్పుడో ఏర్పడే జి అంటే ధ్యాన కోరిక కూడా ఉంటుంది. డిని మూడు పొరలుగా విభజించవచ్చు అని కూడా తెలుసుకున్నాం. అది ప్రస్తుతం మరియు డి వన్ అంటే వాడబడుతున్న గతం మరియు డి టూ అంటే వాడని గతం. పైన ఉన్న చిత్రపటం గమనించండి. ఇప్పుడే జన్మించిన శిశువు యొక్క ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా డిలోనికి వచ్చిన ప్రస్తుత సమాచారం ఏబి చేత అనుభవించబడి అందులోనే సి మరియు డిగా రాయబడుతుంది. అలా సి జన్మించిన తర్వాత ఏబి ద్వితీయ మనసులోని సి అంటే అహం అనే భావంను పొంది ప్రాపంచిక ఆత్మగా అంటే ప్రాపంచిక నేనుగా మారుతుంది. ఏ అంటే ఆత్మ ప్రాపంచిక ఆత్మగా అంటే ఏబీసీగా మారడం అంటే నిర్లిప్తంగా ఉండే ఆత్మ ప్రపంచం మీద ఆసక్తి పెట్టడమే లేదా ప్రపంచం వైపు మళ్ళడమే అది. అలా మారిన తర్వాత మాత్రమే అది డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికల మీద ధ్యాస పెడుతుంది. ఏబీసీ ఆ కోరికలు లేదా సూచనలను, పనులను ప్రపంచంలో అమలు చేస్తాయి. చేసిన పనికి ప్రకృతి ప్రభావంతో గెలుపు లేదా ఓటమి అనుభవం కలగవచ్చు. ఏబీసీ గెలిస్తే ద్వితీయ మనసులోని అహం బలపడుతుంది మరియు అది అవే కోరికలతో మళ్ళీ మళ్ళీ అవే పనులు చేస్తూ ఉంటుంది. ధ్యాన కోరిక అసలే కలగదు. ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల తీవ్రత కూడా ద్వితీయ మనసుకు అనుగుణంగా పెరుగుతూ పోతుంది. ఏబీసీకి ఓటమి అనుభవం కలిగితే అది ద్వితీయ మనసులోని అహంను మరియు కోరికలను మార్చుకుంటుంది, అంటే తగ్గించుకుంటుంది లేదా దాచుకుంటుంది లేదా ధ్యాన కోరిక తెచ్చుకుంటుంది. ఆ మార్పుతో అంటే మారిన ద్వితీయ మనసుకు అనుగుణంగా ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల తీవ్రత తగ్గుతుంది. అంటే బాధించే పాత సూచనలను ఏబీసీ చదవడం మానేస్తుంది.
చేదు లేదా చెడు అనుభవాలు కలగకుండా ప్రపంచాన్ని కానీ చుట్టూ ఉన్న సమాజాన్ని కానీ ఎవరూ నియంత్రించలేరు. తన మనసునే నియంత్రించలేని వాడు శత్రువు చెడు కోరికను ఆపలేడు. వాడి వల్ల వచ్చే చెడు అనుభవాన్ని ఆపలేడు. నేను చెడు చేయకపోయినా నా స్నేహితుడి శత్రువు నన్ను కూడా శత్రువుగానే భావిస్తాడు. నాకు చేదు అనుభవాలు తప్పవు. కాబట్టి ద్వితీయ మనసు ఉంటే అందులో మంచి మరియు చెడు రెండూ చేరుతూనే ఉంటాయి. నిజానికి మంచి చెడు, సుఖం దుఃఖం, ప్రేమ ద్వేషం అనే ద్వంద్వ భావాలు ఒకే స్కేలుకు ఉండే రెండు చివరలు. ఏ సమయంలో చూసినా మీరు ప్రేమ ద్వేషం అనే రెండు బిందువుల మధ్య ఎక్కడో నిలబడి ఉంటారు. మీరు ప్రేమ వైపు నడుస్తుంటే ద్వేషంకు దూరం అవుతారు, ద్వేషం వైపు నడుస్తుంటే ప్రేమకు దూరం అవుతారు. ప్రేమ ఉండాలి, ద్వేషం ఉండకూడదు. అలాగే శాంతి ఉండాలి, కోపం ఉండకూడదు అంటారు. అది ఎవరికీ సాధ్యం కాదు. ఉంటే రెండూ కలిసి ఒకే విషయంగా, ఒకే స్కేలుగా ద్వితీయ మనసులో ఉంటాయి. వదిలివేయాలని ఉంటే ధ్యానంతో రెండూ కలిసి ఉన్న ద్వితీయ మనసును వదిలివేయవచ్చు. మనిషి ధ్యాస చంచలమైనది. అనుభవాలను బట్టి మా భావం మారుతుంది. ఒకే భావం మీద మనిషి స్థిరంగా ఉండలేడు. ఈరోజు మంచి అనిపించినది రేపు చెడుగా కనపడవచ్చు. ఏబీసీ ద్వితీయ మనసులో రాసి ఉన్న పరస్పర వ్యతిరేకమైన భావాలను చదువుతూ వాటికి అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అందువల్ల అందమైన భావాల్ని మాత్రమే పట్టుకొని ఉండలేదు. అందుకే మనసుతో ఉన్నవాడు ఈ రెండు భావాల మధ్య తిరుగుతూ ఉంటాడు. అందువల్ల ఘర్షణకు లోనవుతాడు. అన్ని ద్వంద్వ భావాలను అనుభవంలో అనుభవంతో తెలుసుకున్నవాడు నెగటివ్ భావాలను సమాజం మెచ్చుకోదు కాబట్టి వాటిని దాచి పాజిటివ్ భావాలను ప్రదర్శిస్తూ మంచివాడు అనిపించుకోవాలని కోరుకుంటాడు. అవమానం చేసిన వాడి మీద ప్రతీకారం రహస్యంగా తీర్చుకోవాలనుకుంటాడు. అలా బయటపడకుండా చేసే ప్రయత్నం భయం, ఆదుర్ద, ఒత్తిడిని కలిగిస్తుంది. ద్వంద్వ భావాలతో బయట ప్రపంచంలో గెలిచినా మనసులో ఓడినట్లే. అందుకే గెలిచిన వాడికి కూడా భయం, అశాంతి ఉంటుంది. మనసుతో ఉంటే అశాంతి, కానీ తన కుటుంబ పోషణకు, రక్షణకు అది అవసరం. అందుకే మనసుకు అతుక్కొని ఉన్న ఏ మనిషి శాశ్వతంగా మంచివాడే ఉండలేడు, శాశ్వత శాంతి ఆనందంలో ఉండలేడు. కానీ ఎప్పుడైతే A plus B plus C తాను పట్టుకున్న డిని వదిలి జి ద్వారా హెచ్లో చేరుతుందో అప్పుడు వాడని డి మారుతుంది. అంటే ఈ ద్వారా డి చేరుతున్న ప్రస్తుత ప్రాపంచిక సమాచారం వాడబడదు మరియు డి యొక్క ఉపరితలంలో ఉన్న గత ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు వాడబడవు. అలాగే డి యొక్క అట్టడుగు పొరలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు వాడబడవు.
ఏబిసి ముందు డి లేనప్పుడు అంటే డి మాడిపోయినప్పుడు సి యొక్క అవసరం ఉండదు, అలాగే బి యొక్క అవసరం ఉండదు. అప్పుడు A plus B plus C ప్రాథమిక మనసులోని అంటే బిలోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలు నెరవేర్చలేక సిని కూడా వదిలి శుద్ధ శక్తి స్వరూపంగా ఉండిపోయి మెదడులోని అంతర్గత పనులు నిర్లిప్తంగా చేస్తూ ఉంటుంది. అప్పుడు మనిషి భావాలు, భావోద్వేగాలు లేని శాశ్వత శాంతి ఆనందంలో ఉండగలడు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.